హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ chicken fry అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. హడావిడిలో కూడా మనము స్పైసీ చికెన్ ఫ్రైని ఈ విధంగా చేసుకోవచ్చని నేను చూపిస్తున్నాను. ఈ రెసిపీ చేసేదానికి చికెన్ను నేను హాఫ్ కిలో తీసుకునేసి 2 టైమ్స్ వాష్ చేసి ముందుగానే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసుకునేసి బాగా కలుపుకునేసి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకునేసి ఒక నిమిషం బాగా కలుపుకుని మూత పెట్టేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేస్తే మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి వస్తుంది. తర్వాత స్పైసీనెస్ కోసము red chilli powder 1.5 table spoon, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, తర్వాత గరం మసాలా 2 స్పూన్స్ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి స్పాచులాతో. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ కోసము 2 మీడియం సైజు టమాటాలను తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసుకుని వాటర్ అనేది వేయకుండా మనము పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ను వేసుకున్న తర్వాత మనం స్పాచులాతో బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంటే చాలండి. మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక ముందుగానే మనము చికెన్ కూడా బాయిల్ చేసాం కనుక చాలా త్వరగా అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మనం మూత తీస్తే స్పైసీ చికెన్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగా మనము చాలా త్వరగా చేసుకునే విధంగా మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. తర్వాత కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమేండి. తప్పకుండా సబ్స్క్రైబ్.